ట్యాప్ అంత రాలేదా? ట్యాప్ వాలంటీర్ కలిపితే 150 మంది ఉంటారు కదా.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి.
स्वतंत्र भारत के, महात्मा गांधी के, जवाहरलाल नेहरू के, डॉक्टर BR Ambedkar గారికి.
అలాగే అందరూ కూడా గ్రామ పెద్దలు, మన కార్పొరేటర్ గారు, మీ అందరికీ ఎప్పుడు కూడా ఆ యొక్క కృషి ఉంటుంది, మా యొక్క సపోర్ట్ మీకు ఉంటుంది. మీ అందరూ కూడా గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
భవిష్యత్ తరాల విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మాట్లాడిన పెద్దలందరూ మొత్తం వివరాలన్నీ చెప్పారు. మనం ప్రధానంగా ఆలోచించుకుంటే 200 సంవత్సరాలు వివిధ దేశాల పాలన కింద మగ్గిపోయి పడిలేచిన కెరటంలా అభివృద్ధి చెందుతున్న భారతదేశం ఏదైనా ఉంటే ప్రపంచంలో అది భారతదేశం. దానికి కారణం మన రాజ్యాంగం. ఇది 200 సంవత్సరాల క్రితం వివిధ ప్రాంతాలుగా, వివిధ రాజ్యాలుగా, వివిధ సంస్థానాలుగా విడిపోయి విదేశీ పాలకులకు మన అనైక్యతని వాళ్ళు ఉపయోగించుకుని మన భారతదేశాన్ని వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు సుమారు ఈ భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలిస్తే, మా దేశాన్ని మేము పరిపాలించుకుంటాం, ఆ సత్తా మాకుంది అని చెప్పి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఐకమత్యంగా భారతదేశంలో అనేక మంది ఆస్తుల్ని, మాన ప్రాణాలని త్యాగం చేసి సంపాదించి పెట్టిన భిక్షే భారతదేశానికి స్వాతంత్రం. అది 1947 ఆగస్టు 15వ తారీఖు వచ్చింది. అయితే ఆ రోజు బ్రిటిష్ పాలకుల్ని మన భారతదేశం నుంచి తరిమికొట్టిన రోజు, బ్రిటిష్ పాలకులు ఈ దేశాన్ని మీరు మీ అందరు మీరుగా పరిపాలించమని చెప్పి వాళ్ళ చట్టాలను అక్కడ వదిలేసి వెళ్ళిపోయిన రోజు. అయితే ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన అనేక మంది పెద్దలందరూ కూర్చొని ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, కులాలు, మతాలు, ప్రాంతాలు, సంస్థానాలు, రాజ్యాలు వివిధ విధాలుగా ఉన్న ఈ భారతదేశంలో ఆ లౌకికమైన ప్రతి ఒక్కరికి బ్రతికే హక్కు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, అన్ని హక్కులు, వాళ్ళ ఆస్తి భద్రంగా ఉండే హక్కు, అన్ని హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన చైర్మన్ గా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ కాన్స్టిట్యూషన్ కమిటీకి చైర్మన్ గా నియమించి ప్రపంచ దేశాల తాలూకా రాజ్యాంగాలన్నీ చదివి ఒక పెద్ద రాజ్యాంగ వ్యవస్థను తయారు చేసిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. అది అమలు చేసుకున్న రోజు జనవరి 26. ఈ వేళకి సుమారు 72 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 73వ సంవత్సరం వచ్చిన సందర్భంగా మనం మనంగా బతుకుతున్నప్పుడు మన ఆస్తుల్ని ఇంకొకరు కబ్జా చేయకుండా ధనవంతులు కానీ ఇంకొకరు కానీ మనం మనంగా ఈవేళ స్వేచ్ఛగా స్వతంత్రంగా చదువుకునే హక్కు, జీవించే హక్కు, ఆస్తులు కాపాడుకునే హక్కు, ఆస్తులు సంపాదించే హక్కు, వ్యాపారాలు చేసుకునే హక్కు, విదేశాలకు వెళ్ళే హక్కు అన్నీ వచ్చాయంటే ఈ రాజ్యాంగం ద్వారా వచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని సంపాదించుకున్న రోజు ఈ రోజు కాబట్టి మరి ఇది పండగ వాతావరణంలో భారతదేశం అంతా గ్రామ గ్రామాన స్థాపించుకుంటున్నాం. కాబట్టి ఇది గణతంత్ర దినోత్సవంగా మనం పెద్దలందరూ పిలవడం జరుగుతుంది. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక ఈ రోజు ఏదైతే మహాత్మా గాంధీ ఆ రోజు కళ్ళ కన్నారో గ్రామ స్వరాజ్యమే భారతదేశానికి వెన్నెముక, గ్రామాల్లోనే, గ్రామం నుంచే స్వరాజ్యం రావాలి, గ్రామంలోనే చైతన్యం రావాలి అని చెప్పి ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రామాల్లో నుంచి ప్రభుత్వ పరిపాలన సాగించాలని చెప్పి గ్రామాల నుంచి, వార్డుల నుంచి తరతమ భేదాలు లేకుండా ప్రాంతాల వారీగా సచివాలయాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం ఆర్థికంగా రెవెన్యూ లోటు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వ అధికారులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రానికి లేనప్పటికీ కొన్ని వేల మందిని, కొన్ని వేల సచివాలయాల్ని ఆంధ్రప్రదేశ్ అంతటా ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాలని వారి ద్వారా ప్రజలకు చేరువ అవ్వాలని చెప్పి ఒక అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలా కాకుండా వారి కింద ఒక్కొక్క 60 ఏళ్ళకి, 50 ఏళ్ళకి, 70 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రభుత్వ పథకాలని, ఈ పథకం వచ్చింది మీరు అప్లై చేసుకోండి, ఈ పథకం వచ్చింది మీరు తీసుకోండి, ఈ ప్రభుత్వ పథకం మీకు అందుతుంది, ఇది పట్టుకెళ్ళి మీకు అందించే బాధ్యత సచివాలయం నుంచి వాళ్ళ ఇంటికి అందించే బాధ్యత కూడా వాలంటీర్లు పెట్టి ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పథకాలని చేరవేయాలని చెప్పి ఆలోచనతో ఏర్పాటు చేసిన వ్యవస్థే సచివాలయ వ్యవస్థ. ఈ సచివాలయ వ్యవస్థ ఎప్పుడైతే సక్రమంగా పనిచేస్తే రాజకీయ నాయకులకు కూడా పెద్ద పని ఉండదు. ఇప్పుడు మీరు మార్చి మార్చి 10, 2021న గత సంవత్సరం ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగిన ముందు మనందరి నేను మీలో ఒకనే. ఆ రోజు సచివాలయం దగ్గరికి వెళ్తే జయరాజ్ గారు కానీ ఇంకొకరు కానీ అందరికీ ఇచ్చిన గౌరవం నాకు ఇచ్చారు. ఈ రోజు భారత రాజ్యాంగం ఏర్పాటు చేసిన వ్యవస్థలో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా మీరందరూ కలిసి నన్ను ఎన్నుకోబడ్డారు కాబట్టి నేను ఈ వార్డుకి ప్రథమ పౌరుడిగా ఈ గౌరవాన్ని 5 సంవత్సరాలు పొందుతున్నాను. ఇది భారతదేశం రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. మీరు ఎవరైనా పోటీ చేయవచ్చు. ఎవరైనా పోటీ చేసి ప్రజాస్వామ్యంలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారు ఆ ప్రజాప్రతినిధిగా పనిచేసే అవకాశం 5 సంవత్సరాలు కలుగుతుంది. చేసి గ్రామాల్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయడానికి మీరు కృషి చేయాలని, అలాగే వాలంటీర్ల ద్వారా కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే అమలు చేయబడుతున్నాయో వచ్చినప్పుడు మీరు ఏ పరిస్థితుల్లో వాళ్ళు వచ్చారు, వచ్చిన వారికి ఏదో ఒక రకంగా వాళ్ళకి సహాయం చేసి ఆ పని కంప్లీట్ చేయాలనే దృక్పథం సచివాలయంలో ఉన్న సిబ్బందికి ఉండాలి. ఒకవేళ ఆ దృక్పథం లేకపోతే ఏదో ఒక సర్టిఫికేట్ లేదనో, మరి ఈ టైంలో ఇవ్వలేదనో, లేకపోతే అవకాశం ఉండి మీకు చేయగలిగినా కొన్ని చేయలేకపోయినా రూల్స్ ప్రకారం లేదనో, నిజమైన పేదవాడిని తెలిసి కూడా మీరు సహాయం చేయలేని అవకాశాలు ఉంటాయి. అది కాకుండా ఒక సేవా భావంతో, సచివాలయం అంటే ఒక సేవా భావంతో మీరు పనిచేసి ఎవరు వచ్చినా రాజకీయ, నాకైతే రాజకీయాలు, ఎవరికైనా రాజకీయాలు ఉన్నా పక్కన పెట్టేసి ఎలక్షన్ వచ్చిన రోజే రాజకీయాలు చూసుకోండి. గ్రామం అభివృద్ధి, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు రాజకీయాలకు అతీతంగా అందజేయాలన్నది ఈ ముఖ్యమంత్రి లక్ష్యం. అలాగే మాకు కూడా ఏదైతే ఈ గ్రామంలో ఓటు వేసినా ఓటు వేయకపోయినా, పనిచేసినా పని చేయకపోయినా, మనం వ్యతిరేకం చేసినా ఈ ప్రభుత్వ పథకాలు అందరికీ సమానంగా అందించాలన్న దృక్పథంతో నేనైతే పనిచేస్తున్నాను. అవినీతి రహితంగా పరిపాలన చేయాలని టీఆర్ ఆలోచిస్తున్నాం. ఎక్కడైనా మీ దృష్టికి అవినీతి కానీ ఇంకోటి కానీ దృష్టికి వస్తే మేము తక్షణం దాన్ని పరిష్కారం చేస్తాం. నిన్నే ఒక సచివాలయంలో మాట్లాడాం. అందరికీ ఎవరెవరి ఇళ్లలో ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాలంటీర్స్ ద్వారా తెలుసుకోవడం జరిగినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప మిగతా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా నోట్ చేసుకున్నాను. వాటిని కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలాగైతే ఇక్కడ సచివాలయం ముగ్గురు ఎమ్యూనిటీ సెక్రటరీలు ఉన్నారో, మీరు ముగ్గురు ఎమ్యూనిటీ సెక్రటరీ ఎక్కడ డ్రైన్లు పాడైపోయి, ఎక్కడ రోడ్లు పాడైపోయి, ఎక్కడ రోడ్లు అవసరం, ఎక్కడ జో రోడ్ స్పాట్ చేయాలో మీరు స్కెచ్లు వేసుకొని ఆ మూడు కలిసి కోఆర్డినేట్ చేసి మనకు మ్యాప్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మరలా తెలియజేస్తున్న ఇండివిజువల్ గా మాట్లాడతాం. ఈ ఏవైతే రోడ్లు, కాలువలు, లైటింగ్ కానీ మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి కౌన్సిల్ సమావేశం జరుగుతుంది కాబట్టి ఆ సమావేశంలో 69వ వార్డు సమస్యల మీద ఫైట్ చేసి ఎక్కువ గ్రాంట్స్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను చక్కగా మన గ్రామంలో కాపు తుంగలం, ఆ తుంగలం, ఈ తుంగలం, ఆ తుంగలం, వాడు వీడు, ఆ కులం ఈ కులం అనే భేదాలు కొంతమంది సృష్టించినప్పటికీ మాకు ఏమీ లేవు, మేము అంతా తుంగలం అంతా ఒకే ఒకటే అని చెప్పి మూడు సచివాలయాలు ఒక దగ్గర ఏర్పాటు చేసి ఒక పండగ వాతావరణంలో రిపబ్లిక్ సర్వే సెలబ్రేషన్ చేసిన ముగ్గురు రెజిమెంట్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు ఏ రకంగా చేసినా నా సహాయ సహకారాలు ఉంటాయని, నెక్స్ట్ రిపబ్లిక్ డే కానీ నెక్స్ట్ ఆగస్టు 15 కానీ మీరు చేసే కార్యక్రమాలకి ఆ గ్రామంలో ఉన్న యువతకు కానీ మహిళలకు కానీ లేదా సచివాలయాల వారి కానీ ఆటల పోటీలు పెట్టి వారిని కూడా ప్రోత్సహిస్తే వారికి కావాల్సిన బహుమతులు కానీ ఇంకోటి కానీ నేను ఏర్పాటు చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కని కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన పెద్దలందరికీ, ఈ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు, ఆర్గనైజ్ చేసిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
Thank you అండి. వచ్చిన గ్రామ ప్రజలందరికీ, గౌరవ కార్పొరేటర్ గారికి, ప్రజలకి, సచివాలయ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.
Cake ఉంది, కేక్ ఉంది.
ఏం చెప్తుందంటే రాతి విగ్రహాలు ముట్టుకుంటున్నారు, వాళ్ళకి అరిష్టం, గ్రామానికి అరిష్టం. సంప్రోక్షణ ఏం చేయాలో పద్ధతి ప్రకారం చేయించేసి అక్కడ గేట్ వేసేసి నువ్వు తప్ప ఇంకెవరు లోనికి వెళ్ళకుండా పెట్టి, లేకపోతే అది గ్రామానికి అరిష్టం, లోనికి వెళ్ళోడికి అరిష్టం. నైవేద్యం ఏదో చూసుకో. అది గుర్తు చెప్పిన రోజు అది వాళ్ళ పైగా వస్తానా?
ఆ ఫోటోలో పెట్టేయడం వల్ల ఏం చేయలేదని వీళ్ళ దగ్గర.
అలా కాదు, ఇప్పుడు క్లీనింగ్కి వెళ్తున్నారు, ఆ క్లీనింగ్ కూడా చేయనీకు లేదు.